Hi friends, welcome back to my channel. ఇవాళ కథ ఏంటో మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయింది కదా. సో కథలోకి వెళ్ళే కన్నా ముందు ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కథలోకి వెళ్తే నా పేరు కమల్, వయసు ఇరవై ఆరు, మాది బాగా బలిసిన ఫ్యామిలీ. ఇది రెండు నెలల క్రితం జరిగిన సంఘటన. అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళవలసి వచ్చింది. అర్జెంటు ప్రయాణం కాబట్టి ఫ్లైట్ టికెట్ దొరకలేదు. దాంతో ట్రైన్లో వెళ్ళక తప్పలేదు. అది కూడా కన్ఫామ్ కాలేదు. ఆర్ఏసీ ఒక రాత్రి ప్రయాణం కాబట్టి పర్లేదు, అడ్జస్ట్ అవ్వవచ్చులే అని బయలుదేరాను. ట్రైన్ బయలుదేరడానికి ముందే ట్రైన్ ఎక్కి నా సీట్ వెతుక్కొని కూర్చున్నాను. ట్రైన్ స్టార్ట్ అవ్వగానే డోర్ దగ్గరకు వెళ్ళాను. డోర్ దగ్గర సెక్సీగా ఉన్న ఒక ఆంటీ స్టార్ట్ అయిన ట్రైన్ ఎక్కడానికి ట్రై చేయడం కనిపించింది. నేను ఒక ప్రక్కన నుంచి తనకి ఎక్కడానికి అడ్డు లేకుండా ఆంటీ బ్యాగ్ లోపలికి విసిరి ఒక ట్రైన్లోకి ఎక్కింది. అలా ఎక్కడంలో కొద్దిగా తూలి నా మీద పడింది. నేను కూడా తన క్రింద పడకుండా ఉండడానికి నా చేతులతో తన నడుము దగ్గర పట్టుకున్నాను. అలా దగ్గరగా ఉన్న ఆంటీని ఒక్కసారిగా చూశాను. వయసు సుమారు ముప్పై ఐదు ఉండవచ్చు. కలర్ వైట్, కొంచెం లావు, చీర కట్టుకుంది. చాలా అందంగా ఉంది. తన అందం సూపర్. చాలా అంటే చాలా అందంగా ఉంది. నా చేతులు పడిన నడుము నున్నగా రెండు ప్రక్కల మడతలు పడి ఉంది. క్రింద పడకుండా పట్టుకున్నందుకు thanks అని అంది ఆంటీ. ఏంటి ఆంటీ అలా కదులుతున్న ట్రైన్ ఎక్కేశారు, నేను పట్టుకోకుంటే క్రింద పడిపోయేవారు అని అన్నాను. అవును నిజమే, కానీ నాకు ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయింది అని అంది. ఈ బ్యాగ్ నేను తెస్తాను గానీ మీరు పదండి లోపలికి అని ఆంటీ బ్యాగ్ తీసుకొని ఆంటీ వెనకాల లోపలికి వచ్చాను. ఆంటీ సీటు కోసం వెతికి నా సీట్ మీద కూర్చుంది. ఆంటీ అది నా సీట్, మీరు కూడా ఆర్ఏసీనా అని అడిగాను. ఆంటీ అవును అంది. ఓకే ఆంటీతో ఒకే బెర్త్ షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు ఆంటీకి బెర్త్ దొరకకుండా ఉంటే బాగుండును అని అనుకున్నాను. ట్రైన్ చాలా రష్గా ఉండడంతో టీటీఈ కూడా సీట్స్ లేవు, అలా అడ్జస్ట్ కావాల్సిందే అని చెప్పడంతో మేము కబుర్లోకి దిగాము. ఆంటీ నా పేరు కమల్, ఫ్యామిలీ ఫంక్షన్ కోసం హైదరాబాద్ వెళ్తున్నాను అని చెప్పాను. నా గురించి నా పేరు జలజ, మాది హైదరాబాద్, బంధువుల ఇంటికి వచ్చి తిరిగి హైదరాబాద్ వెళ్తున్నాను అని చెప్పింది. తన మాటల్ని బట్టి తన భర్త ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడని, వారికి ఒక కూతురు అని తెలిసింది. తాను కట్టుకున్న చీర బట్టి మిడిల్ క్లాస్ అని అర్థమైంది. కాసేపటికి మాటలు ఆగిపోయాయి. ఆంటీ కిటికీ నుంచి బయటకు చూస్తుంది. ప్రక్కన నుంచి తన ఎడమ నడుము నాకు తాకుతుంది. నేను నా బ్యాగ్ లోనుంచి ఐపాడ్ తీశాను. ఆంటీ అది చూసి అది ఏమిటి అని అడిగింది. ఇది ఐపాడ్ ఆంటీ. పాటలు వినొచ్చు అని చెప్పాను. ఆంటీ ఎలా పటాయించాలా అని ఆలోచిస్తున్నాను. ఆంటీ మీరు ట్రై చేస్తారా అని అడిగాను. లేదులే నువ్వు వింటున్నావుగా విను అని అంది. లేదు ఇద్దరూ వినొచ్చు అని నేను లేచి సీటు మడిచాను. అప్పుడు అది ఒక బెర్త్ లా అయింది. నేను ఆంటీకి దగ్గరగా కూర్చొని ఐపాడ్ ఆంటీ చేతిలో పెట్టాను. అలా పెట్టేటప్పుడు నా చెయ్యి తనకు తాకింది. కానీ ఆంటీ పట్టించుకోలేదు. నాకు చాలా ఆనందంగా కలిగింది. తన చెవిలో ఒక ఇయర్ పిన్ పెట్టి ఇంకో ఇయర్ పీస్ నా చెవిలో పెట్టుకొని తనకు ఆనుకొని కూర్చొని పాటలు వింటున్నాము. తనని అలా తాకుతూ కూర్చుంటే దాంతో నా పాయింట్లో ఉన్న మా గురుడు మెల్లగా నిద్ర లేస్తున్నాడు. కానీ మేము కూర్చున్న చోట వెలుతురు తక్కువగా ఉండడం వల్ల తనకి కనిపించడం లేదు. రాత్రి కావడంతో ఒకరొకరు లైట్ ఆఫ్ చేసి నిద్రలోకి జారుకున్నారు. నేను ఆంటీ మీరు పడుకోవాలంటే పడుకోండి నేను కూర్చుంటాను అని అన్నాను. దాంతో ఆంటీ లేదు కమల్ నేను కూడా పడుకోను కూర్చుంటాను అని అంది. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. నేను ప్రయాణాలు చేసేటప్పుడు నాతో నా పోర్టబుల్ డీవీడీ ప్లేయర్ కూడా తీసుకువెళ్తాను. నేను అది బయటకు తీసి ఇన్ చేశాను. వెంటనే ఆంటీ ఇది ఏంటి అని అడిగింది. ఇది డీవీడీ ప్లేయర్. సినిమాలు చూడొచ్చు దీంట్లో అని చెప్పి అది తనకు ఇచ్చాను. నాకు అలసటగా ఉంది. కొంచెం నడుము వాలుస్తాను మీరు చూడండి అని దానిని ఎలా వాడాలో చెప్పి నా డీవీడీ కలెక్షన్ ఇచ్చాను. వాటిలో ఒకటి రెండు సినిమాల డీవీడీలు. మిగిలినవన్నీ ఆ బూతు సినిమాలు. తర్వాత నేను కాలు జాపుకొని బెర్త్ మీద అలా నడుము వాల్చాను. ఆంటీ కూడా వెనక ఉన్న గోడకు ఆనుకొని కాళ్ళు బెర్త్ మీదకు లాక్కొని కూర్చుంది. నేను నా కళ్ళ చివర నుంచి తనని గమనిస్తూనే ఉన్నాను. అలా రాత్రి ఒకటి అయ్యింది. ఆంటీ కూడా ఒక సినిమా పూర్తి చేసింది. నేను పడుకున్న దగ్గర నుంచి అప్పటిదాకా మధ్య మధ్యలో నా కాళ్ళు తన నడుముకు తాకుతూ ఉన్నాయి. తన స్పర్శ హాయిగా బాగుంది. అప్పుడు ఆంటీ లేచి టాయ్ టాయిలెట్కి వెళ్ళింది. అలా వెళ్ళేటప్పుడు ఆంటీ ఎదసంపద కిందకి మీదికి ఊగడం చూశాను. ఆంటీ చీర చాలా అందంగా ఉంది ఆ చీరలో. కాసేపటికి ఆంటీ తిరిగి వచ్చింది. డీవీడీ ప్లేయర్లో డీవీడీ మార్చడం తెలుస్తుంది.
ప్లెయిన్ కవర్లో ఉన్న డీవీడీ పెడుతుంది. నాకు తెలుసు అది బూతు సినిమా అని. కానీ నేను పడుకున్నట్లు కామ్గా ఉండిపోయాను. ఆంటీ డీవీడీ ప్లేయర్లో పెట్టి ప్లే చేసింది. కాసేపటికి సినిమా చూస్తున్న ఆంటీ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవిగా అయ్యాయి. ఫస్ట్ సీన్ మొదలైంది అని నాకు అర్థమైంది. అప్పుడు ఆంటీ తనని ఎవరైనా గమనిస్తున్నారా అని చుట్టూ చూసింది. నన్ను కూడా చూసింది. కానీ నేను కళ్ళు మూసుకొని నిద్రపోతున్నట్లు నటించాను. కాసేపు ఆగి మళ్ళీ ఆంటీని చూశాను. ఆంటీ చాలా సీరియస్గా చూస్తుంది సినిమాని. సినిమాతో పాటు ఆంటీ శ్వాస కూడా హార్డ్గా మారుతుంది. ఆంటీ గుండెలు పైకి కిందకు వేగంగా కదులుతున్నాయి. ఆంటీ కళ్ళు చూపుకొని మడతల దగ్గర మోకాలు వేసుకొని తన కాలు రుద్దుకుంటుంది. ఆమె బాగా వేడెక్కింది. దాంతోపాటు తను మూడ్లోకి జారుకోవడం నేను చూశాను. నేను నా చేయి జరిపి తన కాలి పక్కకు పట్టుకొని నిమిరాను. తను నా వంక చూసింది. నా కళ్ళు మూతపడి ఉండడంతో మళ్ళీ సినిమా చూడసాగింది. నేను నా చెవిని తన చీర లంగా తిప్పించి తన కాలిని పట్టుకొని నిమిరాను. ఈసారి తనకు అర్థమైంది నేను మెలకువగానే ఉన్నానని. తన కాలు ముడుచుకోవడానికి ప్రయత్నించింది. కానీ నా చేతిని పైకి జరిపి తన తొడలో టచ్ చేశాను. కిటికీలో నుంచి వస్తున్న గాలి వల్ల తన జుట్టు నా ముఖం మీద పడుతుంది. నా బుజ్జిగాడేమో తాండవం చేస్తున్నాడు. అలా మేము బాత్రూంలోకి వెళ్ళాము. ముందు ఆంటీ వెళ్ళింది. తర్వాత నేను వెళ్ళాను. వెళ్ళి మా పని కానిద్దామని అక్కడికి వెళ్ళాము. ఎందుకంటే మేము ఉన్నది పబ్లిక్లో ఉన్నాం కాబట్టి ఏం చేయలేం. కానీ కోరికను కూడా ఆపుకోలేకపోతున్నాం. అందుకని ట్రైన్లో బాత్రూంలోకి ఒకరి తర్వాత ఒకరం వెళ్ళాము. అక్కడ మా కోరికలన్నీ తీర్చుకున్నాము. ఆంటీని తనివి తీరా ఎంజాయ్ చేశాను. ఏ రకంగా పడితే ఆ రకంగా నేను ఆంటీ ఎంజాయ్ చేశాము. ఇంకో గంటలో హైదరాబాద్ వస్తుందనగా మళ్ళీ ఆంటీ నేను బాత్రూంలోకి వెళ్ళి ఇంకోసారి మా పని కానిచ్చాము. తర్వాత ఒకరి ఫోన్ నంబర్స్ ఒకరికి ఇచ్చుకున్నాము. ఆ తర్వాత నేను ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా ఆంటీకి ఫోన్ చేసి హోటల్ తీసుకుని వెళ్ళేవాడిని. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా మేము బాగా ఎంజాయ్ చేశాము. ఇది ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.